ఈ three fifty rupees earrings అయితే రీస్టాక్ చేయించాను. చాలామందికి స్టాక్ అవుట్ చెప్పాను. మేడం ఈ వీడియో చూస్తుంటే ఎవరికైనా కావాల్సిన వాళ్ళు అవైలబిలిటీ చెక్ చేసుకొని ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగున్నాయండి. సీజెడ్ స్టోన్లో అయితే మంచి ఇయర్ రింగ్స్ కలెక్షన్స్ అయితే తీసుకొని వచ్చేసాను. ఇంత మంచి కలెక్షన్స్ తెస్తున్నందుకైనా వీడియో చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా అయితే లైక్ చేయండి మేడం. చాలా అంటే చాలా బాగున్నాయి. మీరు లైక్ చేసినట్లయితే చాలామంది మేడమ్స్ కూడా కావాలి అని అనుకున్న వాళ్ళకి యూజ్ అవుతుంది. వీడియో కూడా త్వరగా వీడియో సజెస్ట్ చేస్తుంది కాబట్టి తప్పకుండా అయితే లైక్ చేయండి. ఇంకా మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే వస్తున్నాయి. హ్యాండ్మేడ్ కలెక్షన్లో కూడా ఇయర్ రింగ్స్ అయితే చేపిస్తున్నాము. అవి కూడా నెక్స్ట్ వీడియోస్లో అయితే చూపిస్తాను. స్క్రూ బ్యాక్ సీజెడ్ స్టోన్ అండి, త్రీ స్టెప్స్లో వచ్చింది. చాలా బాగుంటుంది హెవీ లుక్లో. స్క్రూ బ్యాక్ ఉన్నాయి యాజ్ యూజువల్గా ప్రీమియం క్వాలిటీ. హోల్సేల్లో ఎవరికైనా బెస్ట్ ప్రైజెస్ కావాలనుకుంటే తప్పకుండా కాంటాక్ట్ అవ్వచ్చు. మంచి రీజనబుల్ ప్రైస్కి ప్రీమియం క్వాలిటీలో ఉంటాయి. ఎలా అనిపించిందో మీకు ఇయర్ రింగ్స్ కలెక్షన్స్ కామెంట్ చేయండి. Thank you.